Yehova ye దేవుడు. అది మన బైబిల్ పాఠం ఈరోజు. ఏం జరిగిందంటే, ఏలియా గారు ఎక్కడున్నారని చెప్పుకున్నా, సారెపతు అనే ఊరిలో ఉన్నాడు. అది అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత ఒకరోజు దేవుడు మరలా ఏలియాకి చెప్తున్నాడు ఒక మాట. ఏమని చెప్తున్నాడంటే, ఏలియా, నేను ఈ భూమి మీదకి మరలా వర్షం కురిపించబోతున్నాను. ఈ భూమి మీదకి మరలా వర్షం కురిపించబోతున్నాను. నువ్వు వెళ్ళి అహాబు రాజు దగ్గరికి వెళ్ళి చెప్పు, మరలా వర్షం కురిపించబోతున్నాను అని చెప్పేసి చెప్పు. ఎవరి దగ్గరికి వెళ్ళమని చెప్పాడు దేవుడు? మీరు ఎంత అట్లయితే మీరు వింటున్నారా అసలు నేను చెప్పేది? అంతసేపే కదా. బాగున్నారా? దేవుడు ఏలియాకి ప్రత్యక్షమై ఏం చెప్పాడు ఏలియాకి? నేను మరలా భూమి మీద వర్షం కురిపించబోతున్నాను, నీవు వెళ్ళి అహాబు రాజుతో చెప్పు అని చెప్పేసి చెప్పాడు దేవుడు. అలాగనే చేశాడు. అహాబు రాజు దగ్గరికి వెళ్ళాడు. రాజు, అహాబు రాజు దేవుడైతే యెహోవాను నమ్ముకుందాం, బయలు దేవత అనుకో, బయలు దేవుడు అనుకో, ఆయన దేవుడిగా పూజిద్దాం. అర్థమైందా మీకు? ఈ మాట ఎవరు చెప్పారు? ఏలియా. ఎవరు చెప్పాడు? రాజుకు చెప్పాడు. ఇప్పుడు ఒక దేశం ఉంది. ఆ దేశంలో ఇద్దరు, రెండు రకాల ప్రజలు ఉన్నారు. కొంతమంది ఏమో యెహోవా దేవుణ్ణి పూజిస్తున్నారు, కొంతమంది ఏమో ఆ రాజు చెప్పాడు మాకు, మా రాజు చెప్పాడు అని చెప్పేసి బయలు దేవతను పూజిస్తున్నారు. అప్పుడు దేవుని కోపం వచ్చి ఏలియాని రాజుగారి దగ్గరికి పంపించాడు. పంపించి ఏలియా యొక్క రాజుతో చెప్తున్నాడు, రాజా ఆపు, ఇదిగో ఈ వాళ్ళు కొంతమంది ఒకళ్ళని పూజించడం, కొంతమంది ఇంకొకళ్ళని పూజించడం ఆపండి, ఇలా కాదు. వీళ్ళిద్దరిలో నిజమైన దేవుడు ఎవరు వాళ్ళని పూజిద్దాం. ఏం చేద్దాం? నిజమైన దేవుడు ఎవరు పూజిద్దాం. ఎంతకాలం అని ఇలా చేస్తాం? ఎంతకాలం అక్కడికి వెళ్తాం, ఇక్కడికి వెళ్తాం, అక్కడికి వెళ్తాం, ఇక్కడికి వెళ్తాం, ఎంతకాలం అని అలా చేస్తాం? ఎవరైతే నిజమో, ఏ ఏంటి? వాళ్ళనే పూజిద్దాం, వాళ్ళనే ఆరాధిద్దాం అని చెప్పేసి అన్నాడు ఏలియా అని చెప్పి అన్నాడు. అంటే ఇంకేమన్నాడంటే మళ్ళీ ఇదిగో అక్కడ పర్వతం ఉంది, ఆ పర్వతం దగ్గరికి బయలు ప్రవక్తలందరినీ తీసుకొని రా. 450 మంది బయలు ప్రవక్తలు ఉన్నారు. ఎంతమంది? వాళ్ళందరినీ తీసుకొని రా. వాళ్ళు బయలు తరపున వస్తారు, నేను యెహోవా దేవుని తరపున ప్రవక్తని, నేను ఒక్కనే వస్తాను. ఊర్లో ఉన్న, దేశంలో ఉన్న ప్రజలందరినీ పిలువు, దేశంలో ఉన్న ప్రజలందరినీ పిలువు. అక్కడ మనం దేవునికి బలి అర్పిద్దాం. ఎవరైతే పైనుంచి అగ్ని వచ్చి ఆ బలిని కాల్ చేసిద్దో వాళ్ళు నిజమైన దేవుడు, వాళ్ళు నిజమైన దేవుడు అంటాడు. అప్పుడు ఈ రాజు అంటాడు, సరే ఓకే అంటాడు. సరే కూర్చోమ్మా, ఈయన చెప్పింది రాజు ఏమంటాడు? సరే అంటాడు. సరే అంటాడు. ఇక ప్రజలందరికీ చెప్తారు అనమాట, ప్రజలందరూ వినండి, మీరు ఆ పర్వతం దగ్గరికి రండి, కొండ దగ్గరికి రండి, అందరూ ప్రజలందరూ కూడా పర్వతం దగ్గరికి రండి అని చెప్పేసి ప్రజలందరికీ చెప్తారు. ప్రజలందరూ వస్తారు. అలాగనే ఈ అహాబు రాజు కూడా వస్తాడు. ఎవరు? అహాబు రాజు వస్తాడు. ఇంకా ఇంకెవరు వస్తారు? ఏలియా కూడా వస్తాడు. ఇంకా ప్రజలు వస్తారు. ఇంకా ఆ బయలు ప్రవక్తలు కూడా వస్తారు. ఎవరు? బయలు దేవుడని దేవతని ఆరాధిస్తున్నారు కదా, దానికి కూడా ప్రజలు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారంట, వాళ్ళు కూడా వస్తారు. ఎంతమంది వాళ్ళు? 450 మంది. ఎంతమంది? వాళ్ళు కూడా వచ్చారు. వచ్చి సరే అక్కడికి వచ్చారు పర్వతం దగ్గరికి. ఈ సిమెంట్ రాళ్ళన్నీ పేర్చారు. అదే రాళ్ళన్నీ కూడా ఈ ఎత్తున పేర్చారు. ఈ ఎత్తున పేర్చి దాంట్లో పుల్లలు వేశారు. దాంట్లో ఇలా చుట్టూరు పేర్చారు, రాళ్ళు పేర్చారు, మధ్యలో పుల్లలు వేశారు. వినండి, ఎంత ఎత్తున పెట్టారు? ఇదిగో ఈ ఎత్తున చుట్టూరు రాళ్ళు పెట్టారు. రాళ్ళు పెట్టి మధ్యలో ఏం చేశారు? పుల్లలు వేశారు, కట్టెలు వేశారు. ఈ కట్టెల మీద పశువులు పెట్టారు, ఒక ఎద్దును పెట్టారు. దేన్ని? ఎద్దుని చంపేసి ఆ ఎద్దును తీసుకొచ్చి దీని మీద పెట్టారు. దీని మీద పెట్టి మీరు ముందు స్టార్ట్ చేయండి, మీరు ముందు ప్రార్థన చేయండి, మీరు అయిపోయిన తర్వాత నేను ప్రార్థన చేస్తానని చెప్పేసి అన్నాడు ఏలియా. సరే అన్నారు వాళ్ళు. అప్పుడు ఈ 450 మంది కూడా ఈ దీనికోసం ప్రార్థన చేస్తున్నారు. బయలు దేవత రా, అగ్ని పంపించు, దాన్ని కాల్చివేయి, అగ్ని పంపించు, దాన్ని కాల్చివేయి అని ప్రార్థన చేస్తున్నారు. ఏం చేస్తున్నారు?
అగ్ని పంపించు, దాన్ని కాల్చివేయి, అగ్ని పంపించు, దాన్ని కాల్చివేయి అని చెప్పేసి ప్రార్థన చేస్తున్నారు. ఎంతమంది?
450 మంది.
450 మంది ప్రార్థన చేస్తున్నారు. రా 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 అని గట్టిగా అరుస్తున్నారంట. ఏమని? రా అని గట్టిగా అరుస్తున్నారు. గట్టి గట్టిగా అరుస్తూ ఉన్నారంట. గట్టిగా అరుస్తూ ఉంటే ఏలియా చూస్తా ఉన్నారంట. వాళ్ళకెళ్ళి ఏలియా చూస్తా, ఒకవేళ దగ్గర పోతున్నాడేమో, నిద్రపోతున్నాడేమో అంటున్నాడంట. నిద్రపోతున్నాడేమో గట్టి కేకలేండి అంటున్నాడంట. ఏమన్నాడు? గట్టి కేకలేండి అన్నాడంట. వాళ్ళు ఇంకా గట్టిగా లే, నిద్రపోతే లే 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 రా అంటున్నాడంట. మళ్ళీ ఏలియా అంటున్నాడంట, ఇదిగో దగ్గరకు వచ్చుంటాడు, దగ్గరకు వచ్చుంటాడు, మళ్ళీ చేయండి అంటే రా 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 వచ్చి కాల్చు, దీన్ని కాల్చు, అగ్ని కాల్చు, కాల్చు అని చెప్పేసి వాళ్ళు ప్రార్థన చేస్తున్నారంట. వాళ్ళు ఎప్పటి నుంచి చేశారు తెలుసా? పొద్దున్న మొదలు పెట్టుకొని సాయంత్రం దాకా చేశారంట. ఎప్పుడా? సాయంత్రం దాకా ప్రార్థన చేస్తే అగ్ని రాలేదంట. అగ్ని రాల, పైనుంచి అగ్ని రాలేదంట. అప్పుడు ఇంకా ఆగండి, మీరు ఆగండి, ఇంకా నేను ప్రార్థన చేస్తాను, దేవుడు అగ్నిని పంపిస్తాడో లేదో చూద్దాం, యెహోవా దేవుడు అగ్నిని పంపిస్తాడో లేదో చూద్దాం. ఇప్పుడు దాకా వాళ్ళు ఎవరికి ప్రార్థన చేశారు? బయలు అనే దేవుడికి ప్రార్థన చేశారు. ఇప్పుడు ఎవరికి ప్రార్థన చేస్తున్నాడు ఏలియా? యెహోవా దేవుడికి ప్రార్థన చేస్తున్నాడు. ఇప్పుడు ఈ దీని చుట్టూ దీంట్లో ఏమున్నాయి? పుల్లలు ఉన్నాయి, కట్టెలు ఉన్నాయి. ఈ కట్టెలో ఏం పంపించాడంటే నీళ్లు పంపించాడు. ఏం పంపించాడు? నీళ్లు పంపించాడు. ఇప్పుడు ఎండిపోయిన కట్టెలు అంటే మనం అగ్గిపుల్ల వేయగానే మండింది, అవునా కాదా? మరి ఆ పుల్లలు తడిసిన పుల్లలు అనుకోండి, మనం అగ్గిపుల్ల అయితే మండిందా? తడిసిన పుల్లలు మండుతాయా? మండవు. అయినా సరే ఏం చేశాడు తెలుసా ఏలియా? ఈ కట్టెల మీద, ఈ బలిపీఠం మీద మొత్తం నీళ్లు పంపించి తడిపించేశాడు. నీళ్లు పోసి తడిపించాడు. అప్పుడు దాని మీద పశువులు పెట్టాడు, పశువులు కూడా తడిపించాడు. అప్పుడు ఇక దాన్ని ఇక అప్పుడు ఏలియా ఇక్కడికి వచ్చి ప్రార్థన చేశాడు. ఏలియా దేవునికి, అబ్రహాము దేవుడా, ఇస్సాకు దేవుడా, యాకోబు దేవుడా, ఇదిగో ఈ ప్రజలందరూ నీవు నిజమైన దేవుడు అని తెలుసుకునేటట్లు ఈ బలిపీఠంలో మీద ఉన్న బలి పశువుని దహించివేయి అని చెప్పి ప్రార్థన చేశాడంట. ఏమని చేశాడు?
అబ్రహాము దేవుడా, ఇస్సాకు దేవుడా, యాకోబు దేవుడా, ఇదిగో ఇక్కడ ఉన్న ఈ ప్రజలందరూ తెలుసుకునేటట్లు, ఏమని తెలుసుకునేటట్లు? నువ్వు నిజమైన దేవుడు అని తెలుసుకునేటట్లు ఈ బలిని కాల్చివేయి అని చెప్పేసి ప్రార్థన చేశాడంట. చిన్న ప్రార్థన చేశాడంట. పైనుంచి అగ్ని వచ్చిందంట, దాన్ని కాల్చేసిందంట, దాన్ని కాల్చివేసింది. వాళ్ళు ఎంతమంది ప్రార్థన చేశారు? 450 మంది ప్రార్థన చేశారు. ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా చేశారు? పొద్దున మొదలుకొని సాయంత్రం దాకా చేశారు. అయినా రాలా. ఈయన ఏలియా కొద్దిసేపే రెండే రెండు నిమిషాలు ప్రార్థన చేశాడు. ఇదిగో ప్రభువా, యెహోవా దేవా, అబ్రహాము దేవుడవు, ఇస్సాకు దేవుడవు, యాకోబు దేవుడవు, ఈ ప్రజలందరూ నీవు నిజమైన దేవుడు అని తెలుసుకునేటట్లు ఈ బలిని కాల్చివేయి అని చెప్పేసి చిన్న ప్రార్థన చేశాడంట. పైనుంచి అగ్ని వచ్చింది. పైనుంచి అగ్ని అంటే మంట, నిప్పు వచ్చింది. దానిని పూర్తిగా కాల్చేసింది. నీళ్లు పోసి ఉన్నా సరే, అవి తడిసిపోయి ఉన్నా సరే కట్టెలన్నీ కూడా తగలబడిపోయినాయి అంట. ఆ కట్టెలన్నీ తగలబడిపోయినాయి అంట. అది అలా జరిగింది. ఇప్పుడు నిజమైన దేవుడు ఎవరు? యెహోవాయే నిజమైన దేవుడు అని చెప్పేసి అందరూ తెలుసుకున్నారు. ఇంకా ఆ బయలుని ఆరాధించే వాళ్ళందరూ కూడా నిజమైన దేవుడు యెహోవా దేవుడు రా అని చెప్పేసి అందరూ తెలుసుకొని ఆ అబద్ధ ప్రవక్తలందరినీ కూడా చంపేశారంట. ఏం చేశారు? ఏం చేశారు? చంపేశారంట. ఇంకా అప్పుడు ఏలియా మరలా కాళ్ళు తల మోకాళ్ళ వరకు వంచుకొని, తల మోకాళ్ళ వరకు వంచుకొని ప్రార్థన చేశాడంట. యెహోవా దేవా, ఈ భూమి మీదకి వర్షం పంపించు, ఈ భూమి మీదకి వర్షం పంపించు అని మరలా ప్రార్థన చేశాడంట ఏలియా. అప్పుడు ఏలియా పక్కన ఒక సేవకుడు ఉన్నాడంట. ఏలియా పక్కన ఒక సేవకుడు ఉన్నాడంట. ఏలియా ఏమో ప్రార్థన చేస్తా ఉన్నాడు. ప్రార్థన చేస్తా ఉంటే చేసిన తర్వాత సేవకుడు పంపించాడు. ఏ అబ్బాయి, వెళ్ళి మేఘం వచ్చిందో రాలేదో చూసినప్పు అన్నాడంట. వెళ్ళి ఏమొచ్చింది? వర్షం పడే ముందు ఏమొచ్చింది? మేఘం, నల్లగా మేఘం వచ్చింది. అవునా కాదా? అరా అవునా కాదా? అవును. వర్షం పడే ముందు మేఘం వచ్చింది. ఆ సేవకుడిని పంపించాడు, వెళ్ళి చూసిరామని. సేవకుడు వచ్చి చెప్పాడంట, రాలేదండి అని. మరలా పంపించాడంట. మరలా వెళ్ళి చూసి వచ్చాడు. ఏం చెప్పాడు? రాలేదండి అని చెప్పాడు. మరలా పంపించాడంట. ఎవరు పంపించింది? ఎవరిని? సేవకుడిని. చూసిరా పో అని చెప్పాడంట. అయినా మరలా రాలేదంట. అలా 7 సార్లు పంపించాడంట. ఎన్నిసార్లు? 7 సార్లు పంపించినా కూడా రాలేదంట. అప్పుడు మరలా ఇంకొకసారి పంపిస్తే అరచెయ్యంత మేఘం వచ్చిందంట. ఎంత చిన్న మేఘం, ఇంత మేఘం కనపడిందంట. చిన్న మేఘం కనపడిందంట. ఇక మీరందరూ కూడా ఇళ్లలోకి వెళ్ళండి, తడుస్తారు అని చెప్పేసి అన్నాడంట. వాళ్ళందరూ ఇళ్ళకి వెళ్ళిపోయారు. ఇళ్ళకి వెళ్ళిపోయారు. వర్షం పడింది, వాగులు నిండి, కాలువలు నిండాయి, చెరువులు నిండాయి, నదులు నిండాయి. అప్పుడు గడ్డి మొలిచింది, ఆహారం వచ్చింది. వారికి ఆ దేశంలో ఉన్న కరువు అంతా పోయింది. అప్పుడు అర్థమైంది వాళ్ళకి, ఒరే Yehova ye నిజమైన దేవుడు. ఎవరు? Yehova ye నిజమైన దేవుడు. మనందరం చాలా తప్పు చేసామా, మనందరం ఇతర దేవతల దేవుణ్ణి ఆరాధించి మనల్ని కరువులో తెచ్చుకున్నాం, శాపంలో తెచ్చుకున్నాం. ఇక నుంచి మనం అలా చేయకూడదు, ఇక నుంచి మనం అలా చేయకూడదు, యెహోవా దేవుణ్ణి ఆరాధిద్దామని. ఇక అప్పటి నుంచి వాళ్ళందరూ కూడా యెహోవా దేవుణ్ణి ఆరాధిస్తా ఉన్నారంట. అర్థమైందా? అర్థమైపోయిందా?